ఈ కాలనీ వచ్చేసి పిఎన్ఆర్ షేర్స్ టూ పేస్ టూ కాలనీ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసినారు అప్పట్లో ఈ మధురెడ్డి కర్నాడు మధురెడ్డి మరియు భూమిరెడ్డి రెడ్డి గారు వచ్చేసి ఈ ప్రారంభించి అప్పుడు వచ్చేసి ఈ పిఎన్ఆర్ ఎస్టేట్స్ పేస్ట్ వెంచర్ ను స్టార్ట్ చేయడం జరిగింది ఆ వెంచర్ లో వచ్చేసి చౌడేశ్వరి టెంపుల్ గారికి టెంపుల్కి వచ్చేసి దాదాపుగా ఇరవై సెంట్లు వచ్చేసి స్థలం వచ్చేసి ఆ రోజు వదిలిపెట్టడం జరిగింది ఇరవై సెంట్ల స్థలము కానీ అప్పుడు వచ్చేసి మొత్తం వచ్చేసి దాన్ని వదిలిపెట్టి దానికి చౌడేశ్వరి టెంపుల్కి వచ్చేసి తూర్పు సైడ్ వచ్చేసి తూర్పు సైడ్ వచ్చేసి ఆర్ వన్ ఆర్ వన్ అనే ప్లాట్ కలదు తూర్పున పరమటి వచ్చేసి ఓ వన్ ఓ వన్ అంటే అట్లే దానికి ఉత్తరం వచ్చేసి పీట్వల్ అనే ప్లాట్ రెండు ఉన్నాయి ఆ ఆ ప్లాట్ మధ్యలో వచ్చేసి ఈ సౌడేశ్వరి టెంపుల్ వచ్చేసి ఆ స్థల గుడిగాను స్థలం వదిలిపెట్టి ఇరవై సెంట్రు స్థలం వదిలిపెట్టి ఉన్నారు కానీ ఈ రీసెంట్ గా ప్రస్తుతం రీసెంట్ గా వచ్చేసి మదిరెడ్డి కర్ణాటక మధురెడ్డి వచ్చేసి నాకు ఈ సౌడేశ్వరి టెంపుల్కి వచ్చేసి సైడ్ స్థలం మాకు ఈ పుత్తా చైతన్య రెడ్డి గారు రాయించినారు అట్లాగే దక్షిణ సైడ్ కూడా రాయించినారు స్థలం అని వాళ్ళు ఈ స్థలాన్ని వచ్చేసి అక్రమంగా వాళ్ళకు స్థలం లేకపోయినా కూడా వచ్చేసి ఇల్లీగల్ గా ఈ స్థలాన్ని వాళ్ళకు రాయించుకోవడం జరిగింది రాయించుకోవడానికి ఈ స్థలంలో వచ్చేసి నిన్న నిన్న దినం వచ్చేసి ఈ పక్కన మార్కింగ్ రెండు రూములు వేసేదానికి మార్కింగ్ వేసినారు అక్రమంగా మార్కింగ్ వేసినారు ఆ విధంగా అక్ర అక్రమంగా మార్కింగ్ వేసేదానికి వాళ్ళకి ఎలాంటి హక్కు కానీ అనుభవం కానీ స్వాధీనం కానీ ఎక్కడా లేదు ఈ మధురెడ్డి కానీ మోపిలేడి శ్రీనివాసరెడ్డికి కానీ ముత్తాత్ చేస్తున్న వీడియో కానీ వాళ్లకు ఎలాంటిది హక్కు లేదు అనమాట ఆ విధంగా రా చేసేదానికి కాబట్టి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళు రాసినారు ఆ విధంగా చేసినారు కాబట్టి వా కాబట్టి వాళ్ళు తప్పుడుగా చేసినారు కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేందుకు మేము సర్వ సంబంధంగా ఉన్నామని తెలివి తెలియజేస్తున్నాము పత్రిక మూలకంగా అలాగే దీనికి మన ఎంతో మంది ఎన్నో దాదాపు నలభై యాభై సంవత్సరాల ఈ రాజేశ్వరి చౌడేశ్వరి గుడి గుడి నిర్మాణం జరి జరిగింది దానికి వచ్చేసి మల్లెల ఆ మురళీధర గుడి గారు వచ్చేసి పంతొమ్మిది తొంభై నాలుగులో కూడా వచ్చి గుడి స్థాపించి దీనికి అమ్మవారికి పెట్టిన్నారు అదే విధంగా ఎంతో మంది వచ్చేసి ప్రతిరోజు ఈ గుడిలో వచ్చేసి దీప దీపారాధన జరుగుతూ పూజా కార్యక్రమం జరిపిస్తున్నారు అలాగే మన కాలనీ వాసులకు వచ్చేసి ఈ దేవత వచ్చేసి ఎలా ఎలాంటి చాలా పవిత్రమైన దేవత చేవత ఏ ఏ వరాలు కోరుకున్నా కూడా ఆ వరాలు తీర్చే దేవి కాబట్టి ఈ ఈ స్థలాన్ని వచ్చేసి ఎవరైనా అనాక్రాంతి చేసినా వాళ్ళకు వచ్చేసి చేసేందునికి అవకు లేదు కాబట్టి కింద తెలియజేస్తున్నాను ఈ గుడికి వచ్చేసి కాదరాబాదు లింగాపురము కొత్తపల్లి మరియు అన్ని నుండి వచ్చి ఈ దీంట్లో పూజలు నిర్వహిస్తున్నారు కాబట్టి తెలుస్తున్నాం కొత్తపల్లి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి మిగతా మా అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారం ఈరోజు ఈ రోజు మనందరము ఇక్కడ గుడికు గుడికుండడం ఏమైందంటే మన గుడి స్థలానికి బ్రోచర్ లో ఫస్ట్ వాళ్ళు ఇనిషియల్ గా లేఅవుట్ చేసినప్పుడు రెండు రెండు మనకు సైట్లు మనకు గుడి స్థలానికని చూపించున్నారు దాదాపుగా ఇరవై సెంట్ల స్థలం కానీ ఈరోజు పుత్త నరసింహారెడ్డి గారు మేము వెళ్ళినప్పుడు అతని దగ్గరికి ఆయన సెవెంటీ ఫోర్ సెవెంటీ బై థర్టీ ఫోర్ బై ఇంటూ థర్టీ ఫోర్ సైట్ గుడికి ఆల్రెడీ ఉంది మిగతాది వాళ్ళ మిగతా మామూలుగా వాళ్ళు మధు గంగిరెడ్డి వాళ్ళందరూ కొనుక్కున్నారు దాన్ని మిగతా స్థలాన్ని స్థలాన్ని అని చెప్పి ఆల్రెడీ అలాట్ అయిన స్థలాన్ని మళ్ళీ అమ్మడం ఏంది రిజిస్ట్రేషన్ కావడం వాళ్ళు మాకు మా స్థలం గుడి స్థలం కావాలి ఇంతమంది ప్రజలకు చుట్టుపక్కల మామూలుగా కాజర్ కానీ కొత్తపల్లి కానీ లక్ష్మీపే మామూలుగా ఈ లింగాపురం కానీ ఈ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా పూజలు చేసుకుంటూ ఈ చోడేశ్వరి దేవి ఆలయంలో ఆమె నమ్మకంతో ఆమె మీద నమ్మకంతో ఎన్నో ముడుపులు కట్టుకొని భక్తులు ముక్కుకుంటున్నారు కావున ఈ స్థలము గుడి స్థలము మాకు చెందవలసినగా కోరుకుంటున్నాము మీ అందరూ సహకరించి మీడియాకు విస్తరి మామూలుగా పబ్లిక్గా చేయబడ చేయడం మంచిదని నేను భావిస్తున్నాను కాలనీ వాసుల తరపున అందరికీ విజ్ఞప్తి చేయడం అంటే అందరూ సహకరించి ఈ గుడి స్థలము గుడికి వచ్చేలా చూడండి అంతే నా నా పేరు బాబురెడ్డి కాలనీ నివాల్సిని మేము ఫ్లాట్ కొనేటప్పుడు ఈ గుడికి ఈ రెండు ఫ్లాట్లు వదిలేసామని చెప్పినారు ఇప్పుడు అక్రమంగా ఏం చేస్తారంటే ఈ రెండు ఫ్లాట్లలో బ్యాక్ సైడ్ మాకుంది అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అక్రమంగా ఇల్లు కట్టడానికి పై చేస్తున్నారు కార్నాటి మధుసూదన్ రెడ్డి ఇక్కడ వేయాలని చూస్తున్నాడు ఇది యాక్చువల్లీ గుడి కోసం అలా చేసే ఫ్లాట్ దాంతో కట్టాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఉండేది వదిలేయాలా కానీ వాళ్ళు అక్రమంగా చేస్తున్నారు దీనికోసం మేము ఏం చేస్తామంటే మన కొత్తపల్లి సర్పంచ్ గారికి తర్వాత ఆర్ గారికి తహసీల్దార్ గారికి స్టేషన్ లో రేపు సోమవారం కలెక్టర్ కలిసి దీని మీద పిటిషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము అనుకుంటున్నాము ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ పోయి తెలిపినాము ఈ విషయము దీన్ని ఖచ్చితంగా వీళ్ళందరూ సరే తీసుకొని దీన్ని ఆపి వీళ్ళందరూ దీనికి ఈ గుడి యొక్క స్థలాన్ని అందరినీ కాలు నివాసం చెంది మేము అడిగినాం అడిగితే మేము అడిగినాము అడిగిన దీంతో పాటు కొంచెం డబ్బులు కూడా ఇస్తాము దాని ప్రకారం చేస్తామని చెప్పిన వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేయాల మీరు దీనికి మాట్లాడడానికి రైట్ లేదు మేము ఆల్రెడీ మేము ఏమైనా దోచలు ఎట్లైనా వేసుకుంటాం అనేది ఏదైనా చెప్పినారు మా వాళ్ళతో ఆ పరిస్థితి అట్లా ఉంది అనేది పూజ కార్యక్రమాలు చేసుకుంటా ఉంటాము ఇది ఈ స్థలాన్ని గుడికే కేటాయించాలని మా కాలనీ వాసుల విజ్ఞప్తి అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు ఇక్కడ పిఎన్ఆర్ ఎస్టార్ట్ లో కనీసం వెంచర్ లో హౌసింగ్ కట్టుకున్నటువంటి వారి అందరికి కూడా సోదర సోదరిమల్లకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేము చిన్నపిల్లప్పుడు అంటే ఎనిమిది పదవ పది సంవత్సరాల అప్పుడు మేము ఇక్కడ తిరుగుతూ ఉన్నాం అప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారిను స్థాపించినారు అప్పటి నుంచి ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఒక్కరూ శుక్రవారం అయితేనేమి ఏదైనా వాళ్ళు ముక్కుబడి పెట్టుకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటా ఉన్నారు అప్పుడు ఈ కాలనీలో కోటర్స్ అనే ఒక కాలనీ ఉన్నది ఆ కాలనీ తీసేసి ఇప్పుడు కొన్నారు ఆయన ఎవరు పుత్తా నరసింహారెడ్డి గారు కొన్నారు ఆ కొన్న తర్వాత వెంచర్లు వేసుకోవాలని చెప్పి కొందరు అడిగి ఆయనతో కొన్నారు నా సరే ఏదేమైనా కానీ ఒక బ్రోచర్ వేసారు పంచాయతీలో పర్మిషన్ కూడా తీసుకోవాలా పర్మిషన్ కూడా ఇప్పుడు అన్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంది ఇది అరవై సెట్ల వెనక తీయాల్సి వస్తుంది అన్నీ ఏం లేదు వీళ్ళంతా వీళ్ళ కోరిక మనోభావాలు దెబ్బతిన్నకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అమ్మవారి చౌడేశ్వర అమ్మవారి భక్తులు ఆ అమ్మవారి ఆశీసులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ ప్లేస్ వదిలిపెట్టిన ప్లేస్ను ఆ అమ్మవారి పేరుతో కానీ ఇవ్వాలని చెప్పి నేను ఒక సర్పంచ్గా గా వారికి చెప్తున్నాను ఇక్కడ ఇదే ఇంకా ఒక సర్పంచ్గా కానీ వీళ్ళ మీద అభిమానంతో దేవ అమ్మవారి ఆశీస్సులతో కట్టకూడదు కట్టనివ్వరుగురక ఇక్కడ కావున ఇది ఇట్లాంటిది ఇంకా చేయకూడదు ఎన్నో వెంచర్లు వేసినాను ఇక్కడ వెంచర్లు వేసేటప్పుడే నేను సర్పంచ్ గా ఉన్నా నేను కాదు కూడదు నువ్వు తీయాలంటే కినుక ఎకరా ఒక పది సెంట్లు ఖచ్చితంగా నువ్వు తీయాల్సింది వస్తుంది ఇప్పుడు కినుక నేను డిమాండ్ చేసి ఒక సర్పంచ్ గా ఎందుకంటే అయిపోయిన పెంచు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళ మనోభావాలు తినకూడదు అనే ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నాను అక్కడ ఉన్నటువంటి రెండు సెంట్లు మూడు సెంట్లు నాలుగు సెంట్లు అంతా ఉన్నాయి వీళ్ళే వీళ్ళ సొంతానికి అడగలేదు వీళ్ళ స్వార్థం కోసం అడగలేదు అమ్మవారు చౌడేశ్వర అమ్మవారు ఎంత చాలా అద్భుతంగా ఉన్నారన్నమాట అక్కడ ఉన్నటువంటి విగ్రహం కూడా వారికి గుడిగా పుణ్యం ఉంటుంది డబ్బే శాశ్వతం కాదు మరో ఖచ్చితంగా మధు కానీ శ్రీనివాస రెడ్డి కానీ మన పెద్దలు కంగిరెడ్డి అని కనుక ఆలోచన చేసి వీరందరికీ ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మవారు గుడి కట్టించేదానికి వాళ్ళు కూడా సహకరించాలని చెప్పి నేను ఒక సర్పంచ్ గా విన్నవించుకుంటూ అమ్మవారికి ఇవ్వండి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉంటాయి మీకు ఉంటాయి ఎక్కడైనా మీరు లంచెలు వేస్తున్నారు దీంట్లో కూడా కోట్లు కొన్ని కోట్ల రూపాయలు వచ్చాయి ఆదాయం అట్లా కొద్దిగా స్థలం ఎన్నికల అది గోచర్లు కూడా చూపించారు టూ చూపించారు గతంలో కొద్దిగా పది రోజుల క్రితం ముందు వచ్చాను అక్కడ మార్కింగ్ లేదు ఏం లేదు అమ్మవారిని దర్శించుకుని వెళ్ళాము ఇప్పుడు వచ్చి చూస్తే ఇక్కడ మార్కింగ్ చేశారు మేము యాక్చువల్ గా వీళ్ళు ఉన్న మా పర్మిషన్ లేదు కట్టకూడదు కట్టనీయం మా ప్లాన్ అప్రూవల్ అయితే కట్టనీయం అంతెందుకండి అమ్మవారికి దాని వెనకలా ఉన్నటువంటి వాళ్ళ గుర్త